మన ఇంట్లో ఏ వస్తువును పెట్టడానికైనా ఒక నిర్దిష్టమైన స్థానం ఉంటుంది. అయితే కొన్ని వస్తువులు వాస్తు ప్రకారం కొన్ని నిర్దిష్టమైన స్థానంలోనే పెట్టాలని వాస్తుశాస్త్రం చెప్తుంది. ప్రతి ఒక్కరికి ఇల్లు, ఆఫీసు, కారు, అల్మారాకు సంబంధించి తాళం చెవులు ఉంటాయి. ఈ తాళం చెవులను పెట్టడానికి కూడా నిర్దిష్టమైన స్థానం ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ పెడితే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తుశాస్త్రం చెప్తుంది. అందుకే మన ఇంట్లో తాళం చెవులను ఏ దిశలో పెట్టాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, తాళం చెవితో కూడా మన అదృష్టం అలాగే దురదృష్టం అనేది ఆధారపడి ఉంటుంది. తాళం చెవితో మనకి ఇంటికొచ్చే లక్ష్మి అనేది ఆధారపడి ఉంటుంది. లక్ష్మీ కటాక్షం మనకి మన ఇంట్లో ఉన్న తాళం మరి తాళం చెవితో ఆధారపడి ఉంటుంది. ఇది చాలామందికి తెలియనే తెలియదు. మీకు కూడా వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. తాళం చెవితో ఎన్ని రకాల అదృష్టం అనేది కలిగి ఉంటుంది. అలాగే తాళం చెవిని ఎక్కడ పడితే అక్కడ పెట్టడంతో మనకు వచ్చే కష్టాలు ఎలా ఉంటాయో, అలాగే కరెక్ట్ దిశలో కానీ మనం తాళం చెవిని పెడితే మనకి ఎంత లాభం కలుగుతుందో చాలామందికి దీని గురించి తెలియదు. ఏముంది, తాళమే కదా, ఒక డోర్ లాక్ చేయడానికి మాత్రమే మనకి పనికొస్తుంది అని అనుకుంటారు. తాళాలు, తాళం చెవులను జాగ్రత్త పరచడానికి చెక్క హ్యాంగర్ ఉపయోగించడం శ్రేయస్కరం. పొరపాటున కూడా ప్లాస్టిక్ హ్యాంగర్ను వాడకూడదు. చెక్క హ్యాంగర్ అయితేనే మంచిది. ఇతర మెటీరియల్తో తయారు చేసిన వాటిని హ్యాంగర్గా ఉంచుకుంటే ప్రతికూల ప్రభావాలు వస్తాయి. ఇలా తాళం చెవుల విషయంలో అప్రమత్తంగా ఉండకపోతే మనకు దుష్ఫలితాలే ఎదురవుతాయి. అందుకే వాటిని దాచుకునే విషయంలో నిర్లక్ష్యం పనికిరాదు. వాటిని కూడా సరైన చోట దాచుకొని మనకి ఎలాంటి హాని జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ఇంటి తాళం చెవులను పూజ గదికి దూరంగా పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో పూజగదిలో పూజగది గోడకు తాళం చెవులను పెట్టకూడదు. ఎందుకంటే పూజగది అనేది పవిత్రమైన స్థలం. తాళం చెవులు మనం ఎప్పుడు పడితే అప్పుడు తీస్తూ పెడుతూ ఉంటాం. కాబట్టి వాటిని పదే పదే తీస్తూ పెడుతూ ఉండడం వల్ల పూజగది పవిత్రత పాడవుతుంది. అందుకే వాటిని పూజగది దగ్గర కానీ, పూజా స్థలంలో కానీ, పూజ గదిలో కానీ పెట్టకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఒకవేళ అలా పెడితే దానివల్ల దుష్ప్రభావాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. చాలామంది తాళం చెవులను వంటగదిలో పెడుతూ ఉంటారు. వంటగదిలో తాళం చెవులు పెట్టడం కూడా అశుభంగా పరిగణించబడుతుంది.
వంట, ఇది ఆహారం వండడానికి ఉపయోగించే ప్రదేశం. ఇది అన్నపూర్ణాదేవి ఉండే పవిత్ర స్థలం. తాళం చెవులు మెటల్తో తయారైనవి. అందువల్ల వంటగదిలో తాళం చెవులను పెట్టడం ఏమాత్రం మంచిది కాదని, ఇది శుభ పరిణామంగా పరిగణించబడుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక కొంతమంది తాళం చెవులను డ్రాయింగ్ రూమ్లో పెడుతూ ఉంటారు, లేదా హాల్లో అతిథులు కూర్చునే ప్రదేశం దగ్గర పెడుతూ ఉంటారు. అయితే ఇది కూడా ఏమాత్రం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంటి తాళం చెవులు ఎప్పుడూ అతిథులకు కనబడకూడదు. వాటిపై ఇతరుల కళ్ళు పడకూడదు. ఒకవేళ అలా మన ఇంటి తాళం చెవులు ఎవరైనా చూస్తే వారి ఇల్లు మొత్తాన్ని చూసినట్లే అని చెప్తున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. కాబట్టి డ్రాయింగ్ రూమ్లో లేదా హాల్లో తాళం చెవులను పెట్టకూడదని సలహా ఇస్తున్నారు. ఇక తాళం చెవులను ఎక్కడ ఉంచాలి అంటే, తాళం చెవులు మెటల్తో తయారు చేస్తారు కాబట్టి వాటిని పశ్చిమ దిశలో ఉంచితే మంచిదని చెబుతున్నారు. తాళం చెవులను పెట్టడం కోసం ప్రత్యేకించిన కొంచెం ఖాళీ స్థలం ఉండాలి. తాళం చెవులను పెట్టడానికి ఒక హ్యాంగర్ వేలాడదీసి పెట్టుకుంటే మంచిది. దీనికోసం చెక్క హ్యాంగర్ ఉపయోగిస్తే మంచిదని సలహా ఇస్తున్నారు. ఇది అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇక తాళాలు పెట్టే హ్యాంగర్లపై ఎటువంటి పరిస్థితుల్లోనూ దేవుడి బొమ్మలు లేకుండా చూసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి భద్రతకై ఉపయోగించే తాళం కప్పుకు ప్రాముఖ్యత ఉందని మీకు తెలుసా? సూర్యుడు తూర్పు దిక్కుకు అధిపతి కనుక ఈ దిక్కుగా ఉపయోగించే తాళం కప్పలు ఎరుపు రంగులో రాగితో తయారైనవి అయి ఉండాలి. ఇలా చేస్తే ఆ ప్రదేశానికి అవసరమైన రక్షణ చేకూరుతుంది. ఇలా చేస్తే ఆ ఇల్లు దొంగతనాల బారిన పడకుండా ఉంటుంది. పడమర శని పశ్చిమానికి అధిపతి కనుక ఈ దిక్కుగా ఉపయోగించే తాళం కప్పలు నలుపు రంగులో ఇనుముతో తయారైనవి అయి ఉండాలి. తాళం కప్ప బరువుగా ఉండేట్టు చూసుకోండి. రాగి తాళం కప్పలను ఈ దిశలో వాడరాదు. ఉత్తరం ఈ దిక్కున ఉపయోగించే తాళాలు ఇత్తడివి అయి ఉండాలి. ఇంకే లోహం వాడరాదు. మీరు గుర్తుపెట్టుకోదగ్గ ఇంకొక విషయం ఏమిటంటే, ఈ దిక్కుగా ఉపయోగించే తాళం కప్పలు ఎరుపు రంగులో లేదా దానికి దగ్గరి రంగులో ఉండాలి. ఒకవేళ పెద్ద గదులు లేదా పరిశ్రమలు ఈ దిక్కులో ఉంటే 5 తాళం కప్పలను ఉపయోగించడం సురక్షితం. దక్షిణం. దక్షిణ దిక్కున వేయడానికి పంచలోహాల తాళం కప్పలను వాడండి. ఇవి ఎరుపు రంగులో బరువుగా ఉండాలి. ఇలా చేస్తే ఆస్తులు సురక్షితంగా దొంగల బారిన పడకుండా ఉంటాయి. ఈశాన్యం. పసుపు రంగులో ఉండే తాళం కప్పలు ఈ దిక్కులో వాడడం శుభప్రదం. ఈ తాళం కప్పలు బరువుగా ఉండాలి. ఎరుపు రంగుతో కూడిన తాళం కప్పలను ఈ దిక్కులో ఉండే గదులకు వేయవచ్చు. వాయువ్య మరియు నైరుతి. వాయువ్య దిక్కుగా ఉపయోగించే తాళం కప్పలు బరువుగా వెండి రంగులో ఉండాలి. నైరుతికి అధిపతి రాహువు కనుక ఈ దిక్కుగా ఉపయోగించే తాళం కప్పలు గోధుమ రంగులో ఉండాలి. గుర్తుపెట్టుకోవాల్సిన ఇతర వాస్తవాలు: ఒక తాళం కప్ప యొక్క తాళం చెవులు కనిపించకుండా పోయినట్లయితే అటువంటి తాళం కప్పలను ఇంట్లో ఉంచరాదు. అవి అశుభాన్ని కలుగజేసి ఇంట్లో దొంగతనాలు జరిగే అవకాశాన్ని పెంచుతాయని వాస్తుశాస్త్రం తెలియజేస్తుంది. వీటిని పరిష్కారం దొరకని సమస్యలకు సంకేతంగా వాస్తుశాస్త్రం చెబుతుంది. శబ్దం చేసే తాళం కప్పలను ఇంట్లో ఉంచకండి. ఆ తాళం కప్పలకు బదులుగా కొత్త వాటిని తీసుకురండి, లేదా వాటిని శబ్దం రాకుండా బాగు చేయించండి. మీరు గనక తాళం కప్పలను పారేయాలి అనుకుంటే పారేసే ముందు అవి తాళం వేయకుండా ఉన్నాయని నిర్ధారణ చేసుకోండి. ఒకవేళ తాళం వేసి ఉన్నట్లయితే తెరిచాక పడేయండి. ఇంటిలోని పూజ గదికి తాళం ఉండరాదు. ఎవరికైనా బహుమతిగా తాళం కప్ప మరియు చెవి ఇస్తే అలా మంచిదని అంటారు. అది ఒక వ్యక్తి యొక్క రక్షణ భద్రతను పెంపొందిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.